Hello guys, welcome to Cric 360. India versus England first test. అసలు ఒక్కసారి మన సీన్స్ అన్నీ ఒకసారి రివైండ్ చేసుకుంటూ వస్తే కనుక నిన్నటి వరకు అక్కడ మనదే పైచే ఉండింది. అట్లాంటిది ఈ టెస్ట్ ఎలా ఓడిపోయాం? ఈరోజు ఫస్ట్ సెషన్ కూడా మన చేతిలోనే ఉండింది. ఇంకా చెప్పాలంటే 230 రన్స్ మాత్రమే లీడ్ వచ్చింది. అట్లాంటి టైంలో ఇట్లా మ్యాచ్ ఎలా ఓడిపోయాం అబ్బా అనిపిస్తుంది కదా. ఒక్కోసారి భలే సిల్లీగా అనిపిస్తాయి కదా, అసలు ఇది కలనా నిజం అన్నట్లుంటుంది. కాకపోతే మనం యాక్సెప్ట్ చేయాలి, మన ఇండియా వాళ్ళు అయితే ఓడిపోయారు. మరి ఇండియా ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి? మీరు ఇప్పుడు ఇంకోటి అనొచ్చునండి, ఒక టెస్ట్ ఓడిపోతేనే మీరు అప్పుడే కారణాలు ఎతుకుతారా లేకపోతే విమర్శిస్తారా అని. ఇక్కడ విమర్శించడం కాదు, ఇప్పుడు మనం గెలిచినప్పుడైనా కొన్ని రీజన్స్ ఆలోచిస్తాం, తర్వాత ఓడిపోయినప్పుడైనా ఆ రీజన్స్ ఆలోచించి నెక్స్ట్ మ్యాచ్కి రిపీట్ కాకున్నట్లయితే ట్రై చేస్తాం కదా. సో అట్లా ఆ మైనర్ రీజన్స్ కాకున్నట్టు మేజర్ రీజన్స్ ఏమున్నాయో మనమైతే డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి number 1, costliest drop catch of Ollie Pope. ఎందుకంటున్నామంటే Ali Pope వచ్చేసి అక్కడ సెంచరీ అయిపోయిన కాసేపటికే అక్కడ అక్షర్ పటేల్కి అయితే ఒక ఈజీ క్యాచ్ అయితే వస్తుంది. కాకపోతే అట్లాంటి డాలీ క్యాచ్ని అక్షర్ పటేల్ వదిలేశాడు. I think అక్కడ నియర్లీ 110 రన్స్ దగ్గర ఉన్నప్పుడేమో. ఆ తర్వాత మనం ఎంత మూల్యం చెల్లించుకున్నామో తెలిసిందే కదా. ఆలీ పోప్ ఆ తర్వాత రెహాన్ అహ్మద్తో కలిపి దగ్గర దగ్గర 64 రన్ పార్ట్నర్షిప్ అంట. ఆ తర్వాత వచ్చేసి టామ్ హార్ట్లీతో కలిపి ఒక 80 రన్ పార్ట్నర్షిప్ అంట. ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ అతనైతే ఇంకా డబుల్ సెంచరీ చేసినంత పని చేశాడు. కాకపోతే అక్కడ అఫ్ కోర్స్ బుమ్రా అయితే చివరిలో వెనుదిరిగి పంపించాడు 196 రన్స్ దగ్గర. సో ఆలీ పోప్ అప్పుడు ఇచ్చిన క్యాచ్ కనుక అక్షర్ పటేల్ తీసుకుంటే కనుక అప్పుడు వాళ్ళ team score if I'm not wrong 260 or 270 ఉండింది. సో అట్లాంటి టైంలో ఆ క్యాచ్ తీసుకుంటే ఇప్పుడు చేసిన స్కోర్ అయినా మనం ఈజీగా మ్యాచ్ అయితే గెలిచేసేవాళ్ళం. కాకపోతే అది జరగలేదు. ఇక రీజన్ నంబర్ 2, ఈరోజు స్టార్టింగ్ ఆఫ్ the session లోనే అంటే ప్రీ లంచ్ సెషన్ లో మన వాళ్ళైతే అక్కడ అటాకింగ్ ఫీల్డ్ సెట్ తో కాకుండా డిఫెన్సివ్ ఫీల్డ్ సెట్ తో వెళ్తారు. మనం చూసాం కదా అక్కడ ఏదో ట్రెడిషనల్ ఫీల్డ్ సెట్ అయిపోయి పెట్టారు కానీ మన వాళ్ళు అక్కడ అదే వాళ్ళు చూసుకుంటే కనుక అంతకుముందు డే ఏ థర్డ్ డేలో అయితే వాళ్ళు ఎంత తొందరగా మనల్ని ర్యాపప్ చేసేసారు చూసాం కదా ఆ 3 వికెట్స్ ని. అట్లా మనం కూడా క్విక్ వికెట్స్ అయితే చాలా తొందరగానే తీసుకెళ్ళచ్చు. కాకపోతే అది చేయలేదు మన వాళ్ళు. ఎందుకనో ఇంకోటి ఏంటంటే అక్కడ ఎప్పుడైతే అక్కడ ఆలీపోప్ the umpires call వస్తుందో అక్కడ ఇంకా మన వాళ్ళ షోల్డర్స్ డౌన్ అయిపోయాయి, ఇంకా డౌన్ అయిపోయారు. అక్కడ నుంచి అయితే ఇంకా టామ్ హార్ట్లీకి తర్వాత ఆలీపోప్ ఒకవేళ 80 రన్ పార్ట్నర్షిప్ వచ్చిందంటే మన ఫీల్డ్ సెట్ కూడా సరిగ్గా లేకపోవడమే. ఒకవేళ అక్కడ టామ్ హార్ట్లీని తర్వాత ఆలీపోప్ ని సింగిల్స్ కూడా చేయకుండా రిస్ట్రిక్ట్ చేసింటే ఖచ్చితంగా వాళ్ళు ప్రెషర్ లో రాంగ్ షాట్స్ ఆడేవాళ్ళు. ఆ తర్వాత వచ్చేసి మన వాళ్ళు ఆ వికెట్లు అయితే సంపాదించేవాళ్ళు, ఇంత లీడ్ అయితే వచ్చేది కాదు. ఇక నంబర్ 3 రీజన్ వచ్చేసి lack of positive approach from our batters in second innings. First innings కి సెకండ్ ఇన్నింగ్స్ కి మన బ్యాటర్స్ అప్రోచ్ చూడండి. అసలు ఫస్ట్ ఇన్నింగ్స్ లో ఎంత పాజిటివ్ ఉండింది, సెకండ్ ఇన్నింగ్స్ వచ్చేసి ఎంత అసలు చూస్తే డిఫెన్సివ్ లోకి వెళ్ళిపోయారు. ఎస్పెషల్లీ యశస్వి జైస్వాల్ అట్లాంటి యంగ్స్టర్స్ కూడా అతనంతకతనే ఏదో ఒక షెల్ సృష్టించుకొని అతను డిఫెన్సివ్ మైండ్ సెట్ లోకి వెళ్ళిపోయాడు. అతని స్ట్రైక్ రేట్ చూస్తే దగ్గర దగ్గర 42 మాత్రమే ఉండింది అతను అవుట్ అయ్యేప్పటికి. సో ఒకవేళ యశస్వి జైస్వాల్కి ఆ కాన్ఫిడెన్స్ కూడా ఉండిండొచ్చు, ఎందుకంటే ఫస్ట్ ఇన్నింగ్స్ లో ఎట్లాంటి ఇన్నింగ్స్ ఆడాడు. సో అట్లాంటి ఇన్నింగ్స్ ఇక్కడ క్యారీ డౌన్ చేసి ఆడింటే ఎంత బాగుండు, అతనైతే అది క్యారీ ఫార్వర్డ్ చేయలేకపోయాడు. సో ఎందుకనో అక్కడ ఎక్సెప్ట్ రోహిత్ శర్మ తప్ప అక్కడ ఎవ్వరే కానీ అంత మంచి పాజిటివ్ మైండ్ సెట్ అయితే బ్యాటింగ్ ఆడలేదని అయితే నాకు అనిపిస్తుంది. ఒకవేళ మనం రవీంద్ర జడేజా ఇట్లా వరకు అయితే ఎక్కడ ఎక్సెప్షన్స్ ఇవ్వచ్చు, ఎందుకంటే అతనైతే అన్ఫార్చునేట్ ఈరోజు అయితే రన్అట్ అయ్యాడు కదా. ఇది రేర్ అసలుకి. ఎంత రేర్ అంటే రవీంద్ర జడేజా వచ్చేసి ఇంతవరకు ఫస్ట్ టైం ఎవరంట రన్అట్ అవడం టెస్టుల్లో. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఈరోజు దురదృష్టం అయితే వెంటాడింది కొద్ది రవీంద్ర జడేజాని. కాకపోతే అక్కడ మిగతా వాళ్ళంతా ఎవరంతా మంచి అప్రోచ్ అయితే చూపించలేదు. సో ఇవైతే నాకు 3 మేజర్ రీజన్స్ అని అయితే అనిపించాయి అనమాట. ఇంకా సిల్లీ రీజన్ చెప్పుకుంటే కనుక ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ వాళ్ళు పర్ఫామ్ చేయని ఒక ప్లేయర్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి సెకండ్ ఇన్నింగ్స్లో పర్ఫామ్ చేయడమే. ఇక్కడ చూసుకుంటే ఆలీపోపు తర్వాత టామ్ హార్ట్లీ అయితే ఏమంత పర్ఫామ్ చేయలేదు కదా ఫస్ట్ ఇన్నింగ్స్లో. కాకపోతే సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం ఆలీపోపు నియర్లీ డబుల్ సెంచరీ చేసినంత పని చేస్తే అక్కడ టామ్ హార్ట్లీ అయితే ఏకంగా 7 వికెట్స్ తీసుకొని మన పతనాన్ని అయితే శాసించాడు. ఇంకోటి ఏంటంటే ఎందుకనో అక్కడ శుభ్మన్ గిల్ నంబర్ 3లో ఆడిస్తే బాగోదేమో అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటున్నా అంటే మా మహేష్ మొత్తం అన్ని లెక్క పెట్టాడనమాట, అతను ఎప్పుడైతే నంబర్ 3లో ఆడుతున్నాడు టెస్టుల్లో. సో అక్కడ టోటల్గా 9 ఇన్నింగ్స్లో చూసుకుంటే దగ్గర దగ్గర ఓన్లీ 115 రన్స్ మాత్రమే వేశాడు. అదే ఒకవేళ శుభ్మన్ గిల్ కనుక ఓపెనర్గా వచ్చేస్తే ఈజీగా 115 రన్స్ని ఒకే ఇన్నింగ్స్లో వేసేయగలడు కదా. సో అలా ఇంకో ప్రత్యామ్నాయం ఎత్తుకుంటేనే బెస్ట్ ఏమో అని మాకు అనిపిస్తుంది నంబర్ 3కి. సో మీకేమైనా రీజన్స్ ఉంటే, అంటే ఇండియా ఓడిపోవడానికి గల రీజన్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this.